హాయ్ అండి, అందరికీ నమస్తే. Mana Inti Terrace Gardenలో ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే చూపించాను. అదేనండి కూరగాయలండి, బెండకాయలు, దొండకాయలు, కాకరకాయలు, బీరకాయలు, అలాగే సొరకాయలు, వంకాయలు ప్రతి ఒక్కటి చూపించాను. కానీ మునగ చెట్టు మాత్రం చూపించలేదు కదా. ఫస్ట్ టైం అయితే నేను మునగ చెట్టును మాత్రం చూపిస్తున్నాను. ఇక్కడ ములక్కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, అసలు భలేగా ఉన్నాయండి. చూడండి పొడుగు కాయలు చాలా బాగుంటాయి మా ములక్కాయలు అయితే, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ సంవత్సరం కొన్ని మాత్రమే కాస్తున్నాయి, కాయలు పడ్డాయి. ఎందుకంటే పక్కన అనపతీగ అయితే పెట్టానండి. ఎందుకంటే మునగ చెట్టు ఎక్కుతుందనేసి పైన ఎక్కి మంచి మంచి కాయలు ఇస్తాయి అనేసి నేనైతే మునగ చెట్టునైతే ఎక్కించానండి. దానివల్ల ఏమైందంటే మనకు ములక్కాయలు తక్కువ పడ్డాయి. మునగ చెట్టుకి పూత మాత్రం బాగానే వచ్చిందండి. అది కూడా కింద వైపు, పైన ఏమీ లేదండి, మొత్తం ఎండిపోయింది. ఎక్కడైతే పూత వచ్చిందో అక్కడ కొన్ని మాత్రం కాయలు అయితే పడ్డాయండి. అలాగే పక్కన బీరతీగ కూడా పెట్టానండి. ఎందుకంటే మునగ చెట్టు ఎక్కుతుందని మనకు సపోర్ట్ అనేది ఉండాలి కదా తీగకి అనేసి బీరతీగ కూడా పెట్టాను. చూడండి బీరకాయలు కూడా బుడ్డి బుడ్డి బీరకాయలు అయితే చాలా వరకు ఉన్నాయండి. ఇక్కడ ములక్కాయలు చిన్నగా ఉన్నప్పుడు చూడండి భలే ఉంది. ఇలా అయితే మనకు ములక్కాయలు అయితే వస్తాయి. పెద్ద అయిన తర్వాత మనం కోసుకొని కర్రీ అయినా సాంబార్ అయినా చేసుకుంటాము. హెల్త్కి చాలా మంచిదండి. చూడండి భలేగున్నాయి కాయలు అసలు. ఇంకా కొంచెం ముదరాలి, లేతగానే ఉన్నాయండి ఇవి. ఇవన్నీ కనిపిస్తున్నాయి ములక్కాయలే అండి. చాలా ఉన్నాయి కింద వరకు, పైన ఏమీ లేదండి, చెట్టు మొత్తం ఎండిపోయింది. అదేనండి చెప్పాను కదా, అనపతీగ బీరతీగ ఎక్కించడం వల్ల మనకు ఈ ఇయర్ అయితే కాయలు తక్కువే పడ్డాయండి. చూడండి పూత చూడండి, విపరీతంగా పూత అయితే ఉందండి. కానీ ఏం చేద్దాం, మనకు అవి వాటికి సపోర్ట్ లేక నేను ఈ చెట్టుకు అయితే పంపించాను తీగ. ఇక్కడ చూడండి అనపకాయలు భలేగున్నాయండి. ఈరోజు నేను అనపకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చాలా వరకు పల్లీలు నిండిపోయినాయండి గింజలతో. చూడండి కొన్ని కూడా ఎండిపోయినాయి. వీటికి పల్లీలు గుగ్గిలు వండుకుంటే చాలా బాగుంటుందంట. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా ఇవి గుగ్గిలు చేసుకొని తినేటోళ్ళండి. అందుకే మా అమ్మ అయినా నాన్నైనా అలాగే మా అమ్మమ్మ వాళ్ళు చాలా బలంగా ఉన్నారండి. ఇప్పటికీ చాలా గట్టిగానే ఉన్నారు అమ్మ వాళ్ళు. అమ్మ పనికి కూడా వెళ్తుంది. ఎందుకంటే ఇవన్నీ తినడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారండి. ఇవి తింటే చాలా మంచిది. ఇవి తిన తిన్న తర్వాత అన్నం కూడా తినరంట వాళ్ళు, ఇవే ఉడకబెట్టుకొని తింటారంట. ఇదే కాదండి, ఈ అనపకాయ గింజలు, అలాగే జొన్నలు, అలాగే మొక్కజొన్నలు, ఇంకా పెసర్లు, పల్లీలు ఇవన్నీ గుగ్గిలు వండుకొని తినేవాళ్ళు. అందుకే చాలా బలంగా ఉన్నారండి వాళ్ళు. ఇప్పటికి కూడా చాలా బలంగానే ఉన్నారు, అన్ని పనులు చేయగలుగుతారు. చూడండి, అందుకే నేను మా అమ్మ ఈ పెట్టుకోమని చెప్పిందండి, పెట్టుకున్నాను. భలేగున్నాయండి కాయలు. ఈరోజు నేను గుగ్గిలు వండుకోవాలని ఇవి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, కాయలు కూడా భలేగున్నాయండి, అనపకాయలు. మీరు కూడా ఇలా స్థలం ఉంటే, ఖాళీ స్థలం ఉంటే ఒక తీగనైతే పెట్టుకోండి, చక్కగా మనకు హెల్త్కి చాలా మంచిది. ఇవి పాతకాలంలో వాళ్ళు ఇలాంటివే ఎక్కువ తిన్నారు కాబట్టి ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా అయితే ఉన్నారండి. ఎటువంటి షుగర్ కానీ బీపీ కానీ అలాంటిది ఏమీ లేదండి. మా అమ్మకైతే ఇప్పుడు ఎనభై సంవత్సరాలండి, అయినా కూడా ఒక బీపీ కానీ షుగరు కానీ ఇంకా వేరే హెడేక్ కానీ కడుపు నొప్పి కానీ ఇంకా అలాంటిది అసలు ఏది లేదండి అమ్మకైతే. ఇప్పటికీ కూడా పనికి వెళ్తుందండి, నమ్ముతారండి. చూడండి, నేను ఇన్ని కాయలైతే కోసానండి. ఈరోజు నేను గుగ్గీలు వండబోతున్నాను. అలాగే నేను కొన్ని బీరకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేశానండి. చూస్తున్నారు కదా ఇక్కడ చూడండి, ఒక అర కేజీ వరకు ఉంటాయండి ఇవి. ఇందులో నేను కొన్ని ఎండిపోయినవి పక్కన తీసేస్తాను, ఎందుకంటే Mana Inti Terrace Gardenలో పైన ఇంకా ఇవి పెట్టాలనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటిది పండించి బాగా తినాలి, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటివి తినాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you for watching.